ఇది ఏం కాదు.
చలో.
అంటే light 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 light
light light. ఆగు.
అంటే
వస్తుంది వస్తుంది. ఇక్కడ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వలన ఇక్కడ రోడ్డు తీయ రోడ్డు కాలువ తీయకపోవడంతో వచ్చేపోయే వాహనాలన్నీ కూడా ఇబ్బంది అవుతున్నాయి. ఇప్పటిదాకా రెండు కార్లు ఇలా పడడం జరిగింది.
చంపకిల్స్ చంపకిల్స్.
ఆ కార్లను కూడా ఇప్పుడు తీసి బయటికి పంపించడం జరిగింది. వెంటనే కాంట్రాక్టర్ సైడ్ నుంచి కాలువ తీసి ఈ వాహనదారులకు సహకరించాలి. అధికారుల నిర్లక్ష్య పద్ధతి సరైనది కాదు, ప్రజల ప్రాణాలను కాబట్టి అవసరం బాధ్యత సిపిఎం జిల్లా కార్యదర్శి కోరుతున్నా.
జనగామ నుండి దుద్దెడ వరకు ఏదైతే ఈ రహదారి ఉన్నదో ఈ రహదారి చంపకించు వద్ద ఇక్కడ ఉన్న పెద్ద కొండను చీల్చి మరి ఆ రహదారి నిర్మాణం చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ వర్షాలు పడడం వల్ల ఇది లోతట్టు ప్రాంతంగా ఉండి ఇవాళ జలమయం అయిపోయింది. మరి కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఇక్కడ పెద్ద గొయ్యిలో రెండు కార్లు సిద్దిపేట చేర్యాల పట్టణానికి సంబంధించినటువంటి వ్యక్తులై పడ్డాయి. మరి ఇవాళ ఈ విషయం తెలిసి సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీగా కనకారెడ్డి గారు, నేను, గోపి, అదే రకంగా మా జిల్లా కమిటీ సభ్యులు అజారుద్దీన్ హుటాహుటిన వచ్చి, అదే రకంగా సిపిఎం నాయకులు శ్రీనివాసరెడ్డి వచ్చి ఆ కార్లను ఇలా బయటికి పంపడం జరిగింది. ఇలా నైట్ అంతా వర్షం పడతా ఉన్నది. మరి పెద్ద ఎత్తున ఇక్కడ వరద నీళ్లు ఉన్నాయి. మరి పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయి. ఈతల్లో పడి ప్రయాణికులు ప్రమాదంలో పోయే పరిస్థితి ఉన్నది, చనిపోయే పరిస్థితి ఉన్నది. అందుకోసం తక్షణం ఇవాళ జిల్లా అధికారులు, అదే రకంగా ఇరిగేషన్ అధికారులు, అదే రకంగా ఆర్ఎండ్బి అధికారులు, అదే రకంగా అన్ని.
మరి జేసీబీ ద్వారా కాలువ కొట్టి నీళ్లను పంపాలని చెప్పేసి అని ఆ రకంగా పోలీసు అధికారులు, రెవెన్యూ అధికారులను సమన్వయం చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అర్ధరాత్రి పూట ఏదైనా భారీ వర్షం ఇంకా భారీగా వచ్చేసి ఈ నీళ్లు కనుక ఇట్టే ఉంటే ఇందులో ఎవరు పడిపోతారో ఎవరు చనిపోతారో తెలియదు. భారీ పెద్ద పెద్ద వాహనాలు రాత్రిపూట ఇక్కడికి వెళ్ళి ప్రయాణం చేస్తూ ఉంటాయి. అందుకోసం తక్షణం జిల్లా కలెక్టర్ గారు స్పందించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.